జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, చెయ్యి చాపి మరీ అడుగుతున్నాను, నాకు ఒక మాట ఇస్తావా? ఈ అవకాశం వదులుకుంటే ఎక్కి ఎక్కి ఏడుస్తావు అని మన vaarahi అమ్మవారు అయితే చెప్తున్నారండి. బిడ్డ, ఒక విషయాన్ని బాగా శ్రద్ధగా గమనించు. నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు అద్దంలో ప్రతిబింబం ఏదైనా ఉంటే దాన్ని విరగ్గొట్టవు కదా, నీ ముఖం పాడు చేసుకోవు కదా, అద్దం మాత్రమే తుడుచుకుంటావు కదా, అంతే కదా. అలాగే నీ దగ్గర ఉన్నటువంటి కొరతలను చూపి వాళ్ళు చూపిస్తూనే ఉంటారు. నీ దగ్గర తప్పులను చూపిస్తే పర్వాలేదు, కానీ నువ్వు ఆ కొరతను సరిచేసుకోవాలి. వాళ్ళ మీద కోపం తెచ్చుకొని అవతల వాళ్ళ మీద కోపం తెచ్చుకోవడం అనవసరం తల్లి. నీ దగ్గర ఉన్న పొరపాటును సరిచేసుకుంటే చాలు. అందరూ ఊరికే చెప్పరు కదా. కొందరు నువ్వు మార్చుకుంటావని చెబుతారు, మరి కొందరు తిప్పికొట్టినట్లు చెబుతారు. ఎవరు చెప్పింది సరి అయిందో తెలుసుకొని నీలో లోపం ఉంటే నువ్వే మార్చుకో తల్లి. ఏదైతే నీకు మంచి కలుగుతుందో అది నువ్వు తీసుకో. నీలో ఏదైనా కొరత ఉంటే నువ్వే దాన్ని స్వయంగా సరిచేసుకుంటే నీకు చాలా మంచిది. అలా కాకుండా వాదనకి దిగావనుకో, నిన్నెవరూ చూడరు. లోపం అనేది ఎవరికైనా ఉంటుంది తల్లి. నా అనుకునేవారే కదా నీకు మంచి చెబుతారు. అలాంటి వారిని ఎప్పుడూ కూడా వదులుకోకు. ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ, నీలో ఉన్న తప్పులు ఎత్తి చూపినప్పుడు వారిని ఏమీ అనకు. ఆ తప్పు నిజంగా నీకు ఉందా లేదా, లోపం నీలో ఉందా లేదా అని సరిచూసుకొని నీ జీవితాన్ని నువ్వు సరిచేసుకో తల్లి. మనిషికి సంతోషం ఇచ్చేది డబ్బు, ఆస్తి ఇవేమీ కాదు. ప్రేమ చూ ప్రేమాభిమానాలు, బంధాలు. మంచి బంధాలను దగ్గర చేసుకుంటే మంచి దారి దొరుకుతుందమ్మా. నీకు తోడుగా మీ అమ్మను ఉన్నాను కదా. నీ దగ్గర ఏదైతే ఉందో దానితో నువ్వు తృప్తిపడు. అదే నీకు సంతోషాన్ని కూడా ఇస్తుంది. గుర్తుంచుకో బిడ్డ. మీ అమ్మ ఎప్పుడూ కూడా ఉన్నతంగా నా బిడ్డ నా బిడ్డ ఎదగాలని చూస్తూ ఉంటుంది. నువ్వేమీ కంగారు పడకు. దొరికిన దాంతో విలువ తెలుసుకుని దాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకో. సులభంగా నువ్వు మంచిగా పైకి ఎదగాలని నీ తెలివితేటలకు పదును పెట్టు. లేని దానికోసం ఎప్పుడూ కూడా ఆరాట పడకు బిడ్డ. ఉన్న దాంట్లో తృప్తిపడు. అతి త్వరలో నీ దగ్గర లేనిది, నువ్వు ఆశపడింది నీ దగ్గరకు చేరుతుంది. మంచి మార్పు నీకు భవిష్యత్తులో ఇస్తానమ్మా. అతి త్వరలోనే నీ జీవితంలో ఎదురు చూసే మార్పుకు నువ్వు ఆశ్చర్యపోతూ ఆనందిస్తావు తల్లి. మీ అమ్మ మీద నమ్మకంతో విను, నీకంతా కూడా మంచే జరుగుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడూ కూడా నీ నమ్మకాన్ని మాత్రమే నింపుకో. ఒక్కోసారి నీకు ఇష్టమైనది కూడా దూరమైతే బాధపడకు, దానికి మించి మీ అమ్మ నీకు అందిస్తుందని గుర్తుంచుకో. ఏది చేసినా సరే చూసినా సరే భయపడకు బిడ్డ, దిగులు పడవద్దు. నాకే ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడవద్దు. ఎప్పుడైనా సరే ఒక కష్టం వచ్చిందంటే దానికి ఏదో ఒక సుఖం ఇవ్వడానికే భగవంతుడు చూస్తాడమ్మా. నేను చేయి జాపి ఒకటి అడిగినా తల్లి, తప్పుడు దారిలో వెళ్ళేటప్పుడు ఎవరైతే అడ్డుపడతారో, ఎవరైతే కోపం పడతారో అలాంటి వారిని ఎప్పుడూ కూడా వదులుకోకు తల్లి. నీకోసమే కదా వాళ్ళు చెబుతున్నారు అని ముందుకు వెళ్ళాలి. నీ మనసులోని బాధ సంతోషం చెప్పేటప్పుడు ఓపిగ్గా వింటారు కదా, అలాగే నిన్ను మంచి మార్గంలో నడిచేలా చేస్తారు. నీ జీవితంలోకి మీ అమ్మ పంపిస్తుంది బిడ్డ. ఎప్పుడూ నేను నీ వెంటే ఉంటాను, ఏది శాశ్వతం కాదమ్మా. ఈ సమయంలో నీకు కావాల్సిన ధైర్యాన్ని నింపడానికి ఒక ఒక మనిషికి అవసరం ఉంది. అందుకే నీకు మాత్రమే ఈ యొక్క అవకాశం ఇస్తున్నాను తల్లి, గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా అందరూ నా దగ్గరికే రావాలి అనుకోకు, నా దగ్గరే ఉండిపోవాలి అనుకోకు. ఏది శాశ్వతం కాదు అని చెప్పాను కదా. నీకు ఎల్లప్పుడూ మనోధైర్యాన్ని నింపడానికి, కృంగిపోకుండా ఉండటానికి ఆ వ్యక్తిని నీ దగ్గరికి పంపిస్తున్నానమ్మా. నీకు ఆత్మీయంగా ఉండి ఆ వ్యక్తి నీకు దగ్గర అవుతారు. నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఇంకా నీకు ఈ వారాహ్యమ్మ తోడుగా ఉంది కదా, ఆనందంగా నిద్రపో, సంతోషంగా ఉండు బిడ్డ అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి అందించారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.